మీ అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. మరి ఈ యొక్క యోహాను సువార్త 14వ అధ్యాయము 15వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు, నేనును తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మని అనుగ్రహించును. మరి ఈ వాక్యంలో యేసుక్రీస్తు ఒక ప్రశస్తమైన మాట మనం జ్ఞాపకం చేస్తాడు. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొంటారు. కనుక దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే ఉంటే దేవుని మాటల ప్రకారంగా మనం జీవిస్తామట. అక్కడ అనేకమైన ఒక మేళ్ళని చెప్తూ ఒక మూడు విషయాలు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. ఫస్ట్ది ఇదే అధ్యాయంలో 21వ వచనం. 21వ వచనంలో నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమించబడును, నేనును వాణ్ణి ప్రేమించి వానికి నన్ను కనపరుచుకొందును. కనుక దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే ఉంటే, రెండవది ఆయన మనకు కనపరుచుకుంటాడట. దేవుని యొక్క ప్రత్యక్షత ఇస్తాడట. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ఫస్ట్ ఏంటిది? దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ దేవుణ్ణి ప్రేమించేమిటి. రెండవది ఆయన మనకు కనపరుచుకుంటాడట. నేనును వాణ్ణి ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పాను. కనుక యేసు యొక్క ప్రత్యక్షత కూడా ఉంటుంది. దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే ఉంటే దేవుని ప్రత్యక్షత మనకు ఉంటుంది. నన్ను శ్రద్ధగా వెదుకువారు నన్ను కనుగొందునని సామెతలు 8:17 వచనం రాయబడ్డది. కనుక ఈ మూడవది 23వ వచనం చూడండి. యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొను, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. మూడవది ఏంటిదంటే యేసుప్రభు చెప్పేది, యేసుక్రీస్తు మనం ఎక్కువగా ప్రేమించి ఉంటే ఆయన మన యొద్దకు వచ్చి మన యొద్ద నివాసం చేస్తాడట. అప్పుడు అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. కనుక ఈ మూడు విషయాలు, ఒకటి, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించే ఉంటే ఆయన ఆజ్ఞలు పాటించడానికి మనము మరి ఇష్టపడతాం. రెండవది, దేవుణ్ణి ఎక్కువగా యేసయ్యను మనం ప్రేమించే ఉంటే ఆయన మనకు కనపరుచుకుంటాడంట. మూడవది, మరి ఆయన నన్ను ప్రేమించినలా నేను తండ్రి వాని యొద్దకు వచ్చి వాళ్ళు నివాసం చేస్తాము. కనుక ప్రేమైన సహోదర సహోదరి, యేసు ప్రభువును ఎంతవరకు మనం ప్రేమిస్తూ ఉన్నాం? కనుక ఆయన ప్రేమించాలని ఆయన ఒక ఉద్దేశం. లూకా సువార్తల ఆ 10వ అధ్యాయంలో 26వ వచనం అంటాడు, ఒక పూర్ణ మనసుతోనూ పూర్ణ హృదయముతోనూ. ఇక్కడ చూడండి, లూకా సువార్త 10వ అధ్యాయం 27వ వచనం, అతడు నీ దేవుడైన ప్రభు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమించవలని, నిన్ను వాళ్ళని పొరుగువాడిని ప్రేమించవలని వ్రాయబడినని చెప్పాను. ఇక్కడ కూడా దేవుణ్ణి ప్రేమించాలంటే పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనసుతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ మనం ప్రేమించాలి. అటువంటి ప్రేమ కలిగి మనం దేవుని పట్ల ప్రవర్తించుటకు కావలసిన శక్తి నాకు దయచేయమని మనం ప్రార్థన చేద్దాం. కనుక పేతురును కూడా అంటాడు యోహాను సువార్తలో, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటాడు. ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటాడు. కనుక దేవుణ్ణి యేసుక్రీస్తును మనం ఎంతవరకు ప్రేమిస్తున్నాము అనేది ఈరోజు ప్రభు మనందరికీ జ్ఞాపకం చేస్తాడు. పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితోని, పూర్ణ బలముతోని, పూర్ణ వివేకంతో ప్రభు నిన్ను ప్రేమించే శక్తి నాకు దయచేయమని ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకునండి. ప్రేమ గల ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కొన్ని మాటలను నాయన మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మరి యొక్క నన్ను ప్రేమించేవారును నా ఆజ్ఞలు గైకుంటారని సెలవిచ్చిన కనుక నిన్ను ఎక్కువగా ప్రేమించలేకపోతున్నాం. అయా, నువ్వు మా కోసమైతే నువ్వు కల్వరిలో మరణించి సమాధి చేయబడి తిరిగి లేచి మా కొరకు విజ్ఞాపన చేస్తున్న యేసయ్య, మమ్మల్ని ఎంతగానో ప్రేమించినావు, కానీ నిన్ను ఎక్కువగా ప్రేమించలేకపోతున్నావు. నిన్ను ప్రేమిస్తే ప్రభు నీ ఆజ్ఞలు గైకుంటావు. నిన్ను ప్రేమించే ఉంటే మీరు మాకు కనపరుచుకుంటారు. నిన్ను ప్రేమించే ఉంటే అయా మీరు మాలో జీవిస్తారని వాక్యం సెలవిచ్చింది. కనుక నిన్ను ఎక్కువగా ప్రేమించి ఇటువంటి మూడు ఆశీర్వాదాలు మేము పొందుకోండుకు నీ కృప సహాయం చేయమని ఈ మాటలను ప్రతి బిడ్డని ఆత్మతో శక్తితో అభిషేకించమని, నిన్ను ఇంకా ఎక్కువగా ప్రేమించే కృప ఆ బిడ్డలకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.